పిన్న వయసులో సివిల్స్ సాధించడమే కాకుండా ట్రైనీ కలెక్టర్గా కెరియర్ని స్టార్ట్ చేసిన సమయం నుంచి తన పనితీరుతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. వివిధ హోదాల్లో పనిచేసి ప్రశంసలు పొందారు. ముఖ్యమంత్రి కార్యాలయ అదనపు కార్యదర్శిగా పనిచేసి దేశం దృష్టిని ఆకర్షించారు. ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి రాష్ట్రమంతా పర్యటించి సమస్యలు పరిష్కరించేవారు. అభివృద్ధి పనుల పర్యవేక్షణలో ముందుండేవారు స్మితా సబర్వాల్. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కీలకంగా పనిచేసిన ఈ ఐఏఎస్ అధికారి కాంగ్రెస్ ప్రభుత్వంలో గడ్డు కాలమే వెల్లదీస్తున్నారు. తాజాగా కంచగచ్చిబౌలి భూముల వివాదంలో ఏఐతో సృష్టించిన ఫోటోలను రీట్వీట్ చేసి ఆమె చిక్కుల్లో పడ్డారు. దీంతో పోలీస్ శాఖ నుంచి నోటీసులు కూడా అందుకున్నారు. చట్టంపై గౌరవంతో పోలీసులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారని చెబుతూనే చట్టం అందరికీ సమానమేనా, ప్రత్యేకంగా ఎంపిక చేసిన వారికేనా, తనతో పాటు ఫోటో షేర్ చేసిన రెండు వేల మందికి కూడా నోటీసులు ఇస్తారా అంటూ పోలీసులను ప్రశ్నించడం ద్వారా పరోక్షంగా ప్రభుత్వాన్ని ఇరకాటంలోకి నెట్టినట్లయింది. కంచగచ్చిబౌలి భూముల విషయంలో చేసిన వివాదాస్పద ట్వీట్ల ఎపిసోడ్ అనంతరం ఆమె అంతకు మునుపు పనిచేసిన ఆర్థిక శాఖకు సభ్య కార్యదర్శిగా పోస్టింగ్ చేశారు. హైదరాబాద్లో మిస్ వరల్డ్ పోటీలు నిర్వహిస్తున్న వేళ, అందులోనూ గత కొన్ని రోజులుగా స్మితా సబర్వాల్ ఇందుకు సంబంధించిన ఏర్పాట్లలో బిజీ బిజీగా గడుపుతున్న వేళ ఆమెను బదిలీ చేయడం అందరికీ విస్మయం కలిగించింది. ఈ క్రమంలో స్మితా సబర్వాల్ చేసిన ఒక ట్వీట్ చర్చనీయాంశంగా మారింది. ఏదేమైనా స్మితా సబర్వాల్ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి.